నమస్తే, welcome to A N Siti News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. రైతాంగానికి సరిపడ విత్తనాలు, ఎరువులు సబ్సిడీపైన ప్రభుత్వమే అందచేయాలని, నకిలీ విత్తనాలు అరికట్టాలని, తదితర రైతాంగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బుధవారం ఇల్లెందు తహసీల్దార్, వ్యవసాయ శాఖ కార్యాలయాల ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS Yellandu మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా AIKMS మండల కార్యదర్శి బొగ్గారపు సంగయ్య అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో AIKMS రాష్ట్ర నాయకులు తుపాకుల నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు భట్టు ప్రసాద్ మాట్లాడుతూ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం బోనస్ని ఇవ్వాలని, అకాల వర్షాల పట్ల పంటలు నష్టపోయిన రైతులకు ఆదుకోవాలని, నకిలీ విత్తనాలు అరికట్టి మధ్య దళారీల దోపిడీని నివారించాలని, సబ్సిడీపైనే ఎరువులు, విత్తనాలు సరఫరా చేయాలని, సమగ్ర పంటల బీమా పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని, అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో AIKMS మండల అధ్యక్షులు కల్తీ సీతారాములు, నాయకులు పొడుగు నరసింహారావు, కొక్కు సారంగపాణి, పూనెం కోటన్న, ఎల్ చిన్నస్వామి, బానోత్ సంతు, మూడు మాలు, పూనెం లక్ష్మీనారాయణ, మోహన్ రావు, మండల వెంకన్న, వెంకట నరసయ్య, సదయ్య, తేజావత్ లాలు, వాంకుడోత్ మోతీలాల్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల రూపాయల అప్పులు వెంటనే, రైతాంగానికి రుణాలు వెంటనే, కొత్త రుణాలను వెంటనే, కొత్త రుణాలను వెంటనే సరఫరా చేయాలి. ఎరువులు విత్తనాలను వెంటనే, సబ్సిడీ మీద ఎరువులు విత్తనాలను వెంటనే అరికట్టాలి. నకిలీ ఎరువులను వెంటనే అరికట్టాలి. నకిలీ ఎరువులు విత్తనాలను వెంటనే అరికట్టాలి. నకిలీ విత్తనాలను వెంటనే. అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల.
ఈరోజు జూలై నెల నుండి జూలై ఎనిమిది నుండి తొలకరి స్టార్ట్ అయ్యి వ్యవసాయ సీజను స్టార్ట్ అయినటువంటిది. దాంతో రైతులు ఈ పెట్టుబడి కానీ లేకుంటే విత్తనాలకు కానీ పురుగు మందులకి ఎరువులకి అనేక కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. గతం నుండి చూసుకున్నట్లయితే ఇప్పుడు వ్యవసాయ శాతం పెరుగుడు కానీ ఈ గిట్టుబాటు ధరలు లేక రైతులు నష్టపోయినటువంటిది. దాంట్లో భాగంగా ఇప్పుడు పెట్టుబడికి లేనటువంటి పరిస్థితి. అందుకు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తున్నది, దానికి కావాల్సినటువంటి విత్తనాలు ఏంటిది, ఎరువులు ఏంటిది అనేటువంటిది మొత్తం కూడా అంచనాలు వేసి ఈ వ్యవసాయ శాఖల ద్వారా ప్రతి ఒక్క రైతుకి ఏమేం పంటలు వేస్తున్నటువంటిది పూర్తిగా సమగ్ర సర్వే చేపించి వాళ్ళకి కావాల్సినటువంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగు మందులు అన్నీ కూడా సబ్సిడీ మీద అందించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందులో అట్లాగే ఈ సీజన్ స్టార్ట్ అయిందంటే దళారీలు కానీ దోపిడీలు కానీ విపరీతంగా వస్తున్నటువంటిది. ఎందుకు అనేటువంటిదంటే విత్తనాలు కంపెనీల కొత్త కొత్త కంపెనీల పేర్లతోని నకిలీ విత్తనాలు తెచ్చి ఈ రైతులకి తక్కువ రేట్ అని లేకుంటే ఎక్కువ దిగుబడి అని చెప్పి ఇస్తూ రైతుల్ని నష్టపరుస్తున్నటువంటిది. దాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి నకిలీ విత్తనాలను వెంటనే అరికట్టి వాటిని రాకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం అనుకున్నది. అట్లాగే ఈ వ్యాపారస్తుల యొక్క పెట్లేర్ షాపులలో గతంలో వచ్చిన పోయిన సంవత్సరం వచ్చినటువంటి సీడ్స్ కానీ లేకుంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి మందులు కానీ ఇవన్నీ కూడా తనిఖీలు నిర్వహించి వెంటనే వాటిని మొత్తం సీజ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న ఆళ్ళపల్లి, మరుకోడు, గుండాల ఏరియాలలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడితే అక్కడ మొత్తం కూడా వ్యవసాయ శాఖ అధికారులతోని మొత్తం కూడా రెండు మండలాల తనిఖీలు నిర్వహించడం జరిగింది.
అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మండల కేంద్రాలలో రైతు సమస్యలపై ప్రభుత్వం వెంటనే చేపట్టాలని, ప్రధానంగా ఇవాళ రైతులకి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చే ముందు ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటించడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఐదు సమస్యలని గ్యాస్ కానీ, ఇండ్లు, పింఛన్లు ప్రకటించింది ఇంతవరకు కూడా లేదు. దాంట్లో భాగంగానే ఇవాళ రైతులకు ఇవాళ గిట్టుబాటు ధర ఇవ్వాలని, నిన్న అకాల వర్షంలో మామిడి తోటలు, వరి, ఇంకా ఇతర ఇతర పంటలు నష్టపోయాయి. మరి దాని మీద సర్వే చేశారు కానీ ఇంతవరకు ఎలాంటిది లేదు. దాన్ని తక్షణమే చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. అట్లనే ఇవాళ నకిలీ విత్తనాలు వస్తున్నాయి. ఇవాళ నకిలీ విత్తనాల పేరుతోని ఇవాళ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ నకిలీ విత్తనాలు దళారులు ఇవాళ అమ్ముతున్నారు. ఇవాళ ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు. మరి వాటిని వెంటనే తక్షణం పట్టుకొని.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఇల్లందు మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారికి మెమోరాండం కూడా సమర్పించడం జరిగింది. ఈరోజు వ్యవసాయ సీజను స్టార్ట్ అయింది. నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు మార్కెట్లో విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో గత సంవత్సరం కూడా రైతు రైతాంగం నష్టపోయి ఉంది. మళ్ళీ భవిష్యత్తులో అలా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక డిమాండ్గా నకిలీ విత్తనాలని, నకిలీ పురుగు మందుల్ని అరికట్టాలని చెప్పేసి ఒక డిమాండు. అట్లనే రాష్ట్ర గవర్నమెంట్ ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేసింది, రెండు లక్షల రుణమాఫీని అమలు చేస్తానని చెప్పి ఇంతవరకు గతిలేదు. ఆరేడు నెలలు గడిచినా దాన్ని ఊసేలేదు. కాబట్టి వ్యవసాయ సీజన్లో రైతులకు చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అటువంటి తరుణంలో కూడా వెంటనే పాత రుణాలు మాఫీ చేయాలి, వాటి స్థానంలో కొత్త రుణాలను కూడా అందజేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా రైతులకి పచ్చిరొట్ట ఎరువులకు సంబంధించినటువంటి విత్తనాలు కానీ, లేదా సబ్సిడీ మీద ఎరువులు కానీ, తర్వాత మొన్న తుఫానికి నష్టపోయినటువంటి విత్తనాలు, పంటలు నష్టపోయిన మామిడి, వరి వగైరా వగైరా వాటన్నిటికి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. రేపు తొందరలో రైతులకు నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలి. అదేవిధంగా పంటల బీమా అనేటటువంటిది ఒకటి తీసుకొచ్చారు. ఆ బీమాని ఎక్కడ వర్తించింది లేదు. ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు ఎలక్షన్ల ముందు చెప్తుంది తప్ప ఆ బీమా పథకాన్ని అమలు చేసింది అయితే లేదు. నష్టపోయిన పంటల్ని వెంటనే బీమా ప్రకారంగా నష్టపరిహారాన్ని కట్టించే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోవట్లేదు. కాబట్టి దాన్ని కూడా వెంటనే బీమా అమలు చేయాలి. రైతాంగానికి ఎంత నష్టపోతే అంత బీమాని ఇప్పించాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మన రాష్ట్ర AIKMS నాయకులు తుపాకుల నాగేశ్వరరావు అన్న గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.